Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Video start చేయడానికంటే ముందు మీతో ఒక విషయం చెప్పాలి. ఈ ప్రపంచంలో నేనొక్కదాన్నే గొప్ప అమ్మని, నేనే ఇంత బాధపడ్డాను, ఇంకెవరూ కాదని నేను చెప్పట్లేదు. నాకంటే ఎన్నో బాధలు అనుభవించి పిల్లల్ని పెంచుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాంటి అమ్మలందరికీ సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Hope you guys know this is the continuation and this is also the conclusion.
Doctor Manoj, children specialist, MD అనమాట. ఆయన మాకు హైదరాబాద్ రిఫర్ చేయడం జరిగింది. అండ్ then మేము చాణక్యం తీసుకొని డిలే లేకుండా హైదరాబాద్ స్టార్ట్ అయ్యాం. 2 డేస్ తర్వాత 4 మంత్స్ కంటిన్యూస్గా మేము హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నాము. టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే చాణక్య మాకు ఎలా ఉంటుందంటే, నాకు పర్సనల్గా చాణక్య ఒక వారియర్ అనమాట. వాడు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశాడంటే, మనమే ఆ ప్లేస్లో ఉంటే మనం ఖచ్చితంగా తీసుకోము. హైపోకెలేమియా అయినప్పుడు ఏమవుతుందంటే, మీకు పొటాషియంని డైరెక్ట్గా బాడీలోకి ఇంజెక్ట్ చేయకూడదు అనమాట. That was very painful and నరాల్ని చీమలతో కుట్టినట్టుగా ఉంటుందంట అది లోపలికి వెళ్ళేటప్పుడు. డాక్టర్ చెప్పేవారు, చాలా నిద్రపోవడానికి సిరప్ ఇచ్చి వాడు నిద్రపోయాక అది పెట్టేవారు అనమాట. అప్పుడు కూడా చాలా ఏడ్చేవాడు. అది త్రూ అవుట్ వెళ్ళినంతసేపు డాక్టర్ అనేవారు, అసలు మనం పెద్దవాళ్ళు అయితే అసలు తీసుకోలేరండి, వాడు ఎలా భరిస్తున్నాడో ఏమో తెలీదు, చాలా పెయిన్ఫుల్ అది. హైపోకెలేమియా ఉన్నప్పుడు ఇలా అప్ అండ్ డౌన్ అవుతుంది కదా హార్ట్ బీట్, బ్లడ్ ఫ్లో కూడా అట్లానే అప్ అండ్ డౌన్ అవుతుంది. వాళ్ళు పొటాషియం లెవెల్స్ పెరిగాయా తగ్గాయా లేదా అని చెప్పి డైలీ 4 టైమ్స్ బ్లడ్ టెస్ట్ చేసేవారు. తెలియదు కదా మరి, వేరే దేని ద్వారా తెలియదు, అది పెరుగుతుందా లేదా, ఇచ్చిన ట్రీట్మెంట్ వర్కౌట్ అవుతుందా లేదా, లేదంటే పడిపోతుందా అని తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్ చేసి రిపోర్ట్స్ చూసి ఇంక్రీజ్ చేయాలా తగ్గించాలా అని చూసేవారు. ఇక్కడ బ్లడ్ టెస్ట్లో కూడా ట్విస్ట్ ఉంది. బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు సిరంజ్లోకి బ్లడ్ వచ్చేది కాదు, because వాడు అప్పటికే లీన్గా ఉన్నాడు, వాడి మజిల్స్ అసలు స్ట్రాంగ్గా లేవు, బ్లడ్ రావట్లేదని చెప్పి చాలా గుచ్చి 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 ట్రై చేసి రాకపోతే స్కిన్ ఇలా కట్ చేసి ఇలా కొట్టి కొట్టి ఇలా పిండేసి ఆ బ్లడ్ తీసుకొని వెళ్ళేవారు. Every day 3 to 4 times. అది అప్పటికే థర్డ్ టైం. మేము అలాగే ఇంట్లో పెట్టుకుంటే వేరేలా ఉందను సిచ్యువేషన్. దేవుడు మంచి దారిలో నడిపించాడు. అది చాలా టఫ్ ఫేజ్ అయినా సరే చాలా అంటే చాలా పెయిన్ఫుల్ అనమాట. ఇప్పుడు నేను దాని గురించి బాధపడాలనుకోవట్లేదు, because నేను మళ్ళీ వెనక్కి వెళ్ళాలనుకోవట్లేదు కాబట్టి. హైదరాబాద్ వచ్చాము, ఇక్కడ హాస్పిటల్ చూపించాము. ఆయన ఏమన్నారంటే, ఆయన ఫస్ట్ నుంచి అడగడం స్టార్ట్ చేశారు. ఆయన paediatric gastroenterology specialist, allergies, stomach infections, పేగులు, కడుపుకు సంబంధించిన థింగ్స్ అన్నీ చిన్నపిల్లలకి చూస్తారనమాట. ఇన్నాళ్ళు లేని ఒక రిలీఫ్ వచ్చిందనమాట. అదేంటంటే, he was asking some questions like delivery ఎలా అయింది, నార్మల్ సార్.
బాబు పుట్టాక యాక్టివ్గా ఉన్నాడా? 3-4 మంత్స్ బాగానే ఉన్నాడు సార్. పుట్టిన తర్వాత ఈ లోపల వాడికి ఏమన్నా ఫేస్ మీద కానీ ఎక్కడైనా ఒంటి మీద ర్యాషెస్ వచ్చాయా? Then I was like వచ్చినాయి వాడికి ర్యాషెస్. మా వాళ్ళు ఏమన్నారంటే, పెద్దవాళ్ళు మన వాళ్ళు అందరూ ఉంటారు కదా, పాల పొక్కులు అవన్నీ పాల పొక్కులు అలాగే వస్తాయి పిల్లలకి, ఏం కాదు పిల్లలకి వస్తాయేమో, కానీ ఏది ఏమైనా ఏదైనా చిన్న ఇష్యూ వస్తే చూపించుకోవడం మంచిదని నాకు అందుకే అందరికీ అలా చెప్తూ ఉంటాను. నేనేం భయపెట్టాలని కాదు, అర్థమైందా? నా కొడుక్కి కూడా పాల పొక్కుల్లాగా పొక్కులు వచ్చేసాయి మొత్తం స్కిన్ అంతా. పిక్ యాడ్ చేస్తాను ఇక్కడ చూడండి. అలా ఒక క్వశ్చన్ అడిగారు, ఎప్పుడైనా చెవుల్లో కానీ చెవుల్లో ఏమన్నా నీరులా కారణం అలా ఏమన్నా అయ్యిందా? అవును అయ్యింది, ఒకసారి అయ్యింది. మేము పొక్కులు వచ్చినాయని నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను చెప్తున్నా కదా, నేను ఊరుకోలేదు, తీసుకెళ్ళాను. ఎవరు లైక్ ఏం కాదమ్మా, ఏదైనా చిన్న ర్యాష్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి ఎంత ఆయింట్మెంట్ లాంటి జెల్ లాంటిది ఇచ్చాడు, రాయమన్నాడు, అయిపోయింది. తీసుకెళ్తే నీళ్ళు వెళ్ళిపోయి ఉంటాయమ్మా, స్నానం చేసినప్పుడు జాగ్రత్తగా చేయించండి అన్నాడు. అయితే నీళ్ళు వెళ్ళిపోయి వస్తుందేమో అనుకున్నాము, డ్రాప్స్ ఇస్తే వేసాము, అయిపోయింది. పాలు తాగినంతసేపు మోషన్ పాస్ చేసేవాడు? అవును సార్. మోషన్ లూజ్గానే పాస్ చేశాడా? అవును సార్. మీరు నా దగ్గర వరకు బాబుని తీసుకురావడానికి మీరు ఏం ఫేస్ చేశారో ఒకసారి అంతా చెప్పేయండి అన్నాడు. అన్నీ చెప్పుకుంటూ వచ్చాను అనమాట. And then he was like, నాకెందుకో మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇది అలర్జీలా ఉందమ్మా అన్నాడు. నాకు కాస్త రిలీఫ్గా అనిపించింది, ఎందుకంటే నాకు ముందు డాక్టర్ చెప్పిన మాటలు ఉన్నాయి కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆ మాటలు గుర్తొచ్చి అలర్జీ అయితే సేఫ్ కొంచెం పర్లేదు అన్నాడు కదా, ఆ మాటలు గుర్తొచ్చినాయి అనమాట నాకు. కాజ్ ఏంటో తెలిస్తే 99% వాడికి తగ్గిపోయినట్టే అన్నాడు. ఈయనన్న మాట ఎలా అనిపించిందంటే, అంత మూసిపోయింది అనుకున్నాం కదా, అమ్మయ్య ఒక దారి కనబడుతుంది, ఏదో ఒక హోప్ స్టార్ట్ అయింది అప్పుడు నాకు. టెస్ట్ రాశాడు, నేను ఓకే అన్నాను, మా హస్బెండ్ కూడా ఓకే అన్నారు. మా ఫ్యామిలీ అస్సలు ఎవ్వరూ రెడీగా లేరు. దేనికి? బ్లడ్ టెస్ట్లకి. నిజంగా చెప్తున్నాను, ఐసీయూలో నేనే ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను. అండ్ మా అమ్మగారు హెల్ప్కి చాలాసార్లు ఉండేవారు. చానుతో పాటు ఉన్నది so long and my husband also. మేము ముగ్గురమే త్రూ అవుట్ the journey Chanu పక్కన ఉన్నది. మేబీ భయం కావచ్చు, రావడానికి భయం కావచ్చు, పిల్లోని అలా చూడలేకపోవడం కావచ్చు, సమ్ అదర్ రీజన్స్ వాళ్ళు లేరు, మేము ముగ్గురమే ఉన్నాము. Then oppose చేసింది మేము ముగ్గురం కాదు, ఇక్కడ మిగిలిన వాళ్ళందరూ అపోజ్ చేశారు. సో ఆయన అంత ధైర్యంగా ఒక మాట ఫస్ట్ టైం మేము హోప్ పెట్టుకుని మేము బయటకు వచ్చి ఓకే it's okay ఇది ఒక్కసారి ఇంకా ప్రయత్నిద్దాం అనుకున్నప్పుడు మిగతా వాళ్ళందరూ ఫ్యామిలీ అందరూ అపోజ్ చేశారనుకోండి, వద్దు నువ్వే నీ వల్లే అవుతుంది, నువ్వెందుకు అంత పిల్లోని ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి అనడం స్టార్ట్ చేశారు. ఒప్పుకోలేదు నేను. నా చిన్ని చాణక్య, నేను కదా సఫర్ అవుతున్నాము, ఎవరు సఫర్ అవుతున్నారు? సో నేను మాత్రం ఇంకా చాణక్యని ఇబ్బంది పడుతూ చూడాలనుకోలేదు, ఏదైతే తేల్చుకుందామని అనుకున్నాను. Then వాడిని అడ్మిట్ చేశారు హైదరాబాద్లో కూడా. నేను, మా ఆయన అండ్ మా అమ్మ ఉన్నాం చాణక్యతో హైదరాబాద్లో. మేము ముగ్గురమే ఉన్నాం. ఒక 4 డేస్ ఉన్నాం అడ్మిట్ అయ్యి. 4 డేస్ అడ్మిట్ అయ్యి ఉన్నాం. టెస్ట్లు అయ్యి చేశారు. అండ్ then endoscopy, colonoscopy చేద్దాం అనుకుంటున్నాం బాబుకి, ఒకవేళ ఎలర్జీ అయితే తెలిసిపోతుంది అని చెప్పి నేను ఆయన ఇన్ని క్వశ్చన్స్ వేస్తుంటాను. నా జుట్టు ఊడిపోయింది, ఇన్ని క్వశ్చన్స్ వేస్తుంటాను నేను ప్రతి డాక్టర్ని. తల్లిగా నాకు ఉండదా చెప్పండి బాధ? కొలనోస్కోపీ అన్నారు కదా, ఎక్స్ప్లెయిన్ చేయమన్నాను. ఏంటి వాజ్ ఎక్స్ప్లెయిన్ మీ ఎవ్రీథింగ్, ఇలా ఇలా చేస్తాం, ఇలా ఇలా చేస్తాం. ఫైనల్గా ఆయన ఏమన్నాడంటే అనెస్థీషియా ఇవ్వాలి, బాబు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లడు కదా, సపోర్ట్ చేయకపోవచ్చు, అనెస్థీషియా ఇవ్వాలి అన్నారు. అనెస్థీషియా గురించి మాత్రం కాస్త ఆలోచించాము, because వాడు 1 year కూడా కాదు కదా అని. వేరే దారి లేదు, అదొక్కటే ఉంది దారి. మీరు ఏమంటారు, మీరు ఓకే అంటే ఫర్దర్గా ప్రొసీడ్ అవుదాం, లేదంటే ఇంకా వదిలేద్దాం అన్నారు. ప్రాణం కావాలా లేదంటే ఇంకేదైనా అని ఆలోచిస్తే మీకు ప్రాణమే కావాలనిపిస్తుంది. దట్టు మనకు చాలా ఇష్టమైన వాళ్ళది. I'm explaining, that's it. And మేము ఒప్పుకున్నాము అండ్ సైన్ చేసాము. ఒక 7 గ్రామ్స్ బటర్ వాడికి పెట్టండి అన్నారు. గ్రామ్స్ పెట్టకుండా జస్ట్ 1 గ్రామ్ మాత్రం చాణక్యకి పెట్టాను. పెట్టిన తర్వాత మోషన్ పాస్ చేస్తాడమ్మా అంటే, సార్ వెళ్ళిపోయాడు సార్ అంటే, ఆయన ఏమి ఇచ్చారంటే ఇచ్చాడు సార్. మొత్తం ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. వాడికి అక్కడ అనెస్థీషియా ఇచ్చాడు. బయటకు వాడి ఏడుపులు వినబడ్డాయి చాలాసేపు. అండ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వినిపించడం మానేసింది, సైలెంట్గా ఉంది. అప్పుడు భయపడ్డాం మేము చాలా అంటే చాలా. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయినట్టుంది ప్రొసీజర్. మమ్మల్ని పిలిచారు, భయపడుతాను వద్దని చెప్పి తను వెళ్ళారు. తను లోపలికి వెళ్ళినప్పుడు తనకి ఎక్స్ప్లెయిన్ చేశారంట డాక్టర్. కంగారులో ఈయనకు అర్థం కాలేదు, వాడిని అలా చూసి ఈయనకు అర్థం కాలేదు. నేను వెళ్ళాను లోపలికి, మీ పిల్లల్ని వద్దు, ఎవరిని వద్దు, వాడిని అలా ఊహించుకోండి. లోపలికి వెళ్ళాను, అలా చూసేసరికి నాకు అసలు చాలా ఏడుపు వచ్చేసింది. ఏం లేదమ్మా కంగారు పడకండి, మోషన్ ఏం అవ్వలేదు, లోపలంతా పేగులన్నీ బ్లాక్ అయిపోయినాయి చూడండి అని చెప్పి మొత్తం పేగులన్నీ చూపించారు. మొత్తం పేగులన్నీ చిన్న పేగు అంతా చూపించారు. కొలనోస్కోపీ ఎండో చేశారు కదా, ఎండో పైనుంచి కొలనో కింద నుంచి 2 పైపులు పెట్టారు. ఎండోస్కోపీ కొలనోస్కోపీ అంటే ఏంటో తెలుసని అనుకుంటున్నాను. ఎండోస్కోపీ అంటే పైనుంచి పైప్ పెడతారు గొంతులోంచి ఆహార వాహిక, కింద నుంచి కూడా పైప్ పెడతారు, that is colonoscopy through పెద్ద పేగు. ఆయన మొత్తం పైప్ అంతా కెమెరా, చిన్ని కెమెరా ఉంటుంది మనకు మానిటర్లో కనిపిస్తుంది. ఆయన నాకు అంతా చూపిస్తున్నారు.
మోషన్ అంతా బ్లాక్ అయిపోయిందండి. లేదు ఇప్పుడు నేను క్లియర్ చేశాను, అదంతా ఫ్లష్ చేసి క్లియర్ చేశాను, లోపలంతా చూడండి అని చెప్పి పేగంతా ఇలా ఉంది కదా చూపిస్తుంటే మొత్తం పేగంతా అల్సర్స్ ఒరిసిపోయి పుండ్లు అనమాట, పెద్ద పెద్ద పుండ్లు. 1-2 అల్సర్స్ ఉంటేనే మనం తట్టుకోలేము. మామూలుగా పెద్దవాళ్ళమే పేగుల్లో 1-2 అల్సర్స్ ఉంటేనే మనం తట్టుకోలేము. వాడి పేగంతా అసలు గ్యాప్ లేకుండా ఉన్నాయి. పెద్ద పేగులో ఒక బ్లాకేజ్ ఉంది, అంటే పెద్ద పేగు ఇలా మూసిపోయింది ఒక చోట, చిన్న పేగులో 2 బ్లాకేజెస్ ఉన్నాయి, మూసిపోయినాయి 2 చోట్ల. ఉండడం వల్ల మోషన్ పాస్ చేయడం అవ్వక అదంతా లోపల ఉండిపోయి గ్యాస్ట్రోఎంట్రైటిస్ వచ్చి, I mean gastroenteritis అంటే లోపల స్టమక్ ఇన్ఫెక్ట్ అవ్వడం, ఇన్ఫెక్ట్ అయిపోయింది అనమాట. అది రీజన్, మెయిన్ కాజ్ ఈ బ్లాక్ అవ్వడం. ఈ బ్లాక్ అవ్వడానికి కాజ్ ఏంటి? కంగారు పడిపోకండి, ఏమీ కాదు, ఇది అలర్జీ లాగే కనిపిస్తుంది మోస్ట్లీ నాకు అన్నాడు. చాలా ఆనందం వేసింది. ఇది రీజన్ అని తెలిసింది. ఒకటని తెలిసితే తగ్గిపోతుందని చెప్పాడు కదా అన్న మాటలే నాకు అలా వినిపించి నాకు కాస్త రిలాక్సింగ్ అనిపించి ఆయనకు నమస్కారం పెట్టేసి అసలు నాకు ఆ టైంలో ఆయన దేవుళ్ళ కనిపించాడు అనమాట. చాణక్యను మనకి ఇవ్వడానికి 2 to 3 hours పట్టింది. మొత్తం అంతా పోయిన తర్వాత అప్పుడు మనకి ఇచ్చారు. చిన్న పేగు పెద్ద పేగు కూడా బయోప్సీ చేశారు. బయోప్సీ అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అవయవానికి అయితే బయోప్సీ చేస్తున్నారు అంటాము, అవయవంలోంచి చిన్న ముక్క తీసుకుంటారు టెస్ట్ కోసం, అలా తీసుకున్నారన్నమాట చాణక్య కూడా. ఇప్పుడు అలర్జీలా కనబడుతుంది, ఇది కౌస్ మిల్క్ ప్రోటీన్ అలర్జీ అని నాకు అనిపిస్తుంది. అది కూడా స్పెసిఫిక్ కేసిన్ ప్రోటీన్ వల్ల అయ్యి ఉంటుందని నాకు చాలా కీన్గా క్లియర్గా తెలుస్తుంది. బట్ అదే కన్ఫర్మ్ అని చెప్పలేను. ఒకవేళ అదే నిజమైతే మనం ఇప్పుడు బాబుకి ఏ రకమైన మిల్క్ ప్రోడక్ట్స్ అండ్ ప్రోటీన్ ఇవ్వకూడదు అన్నాడు. చదువుకున్నాను, నాకు అర్థమవుతుంది చెప్పండి అంటే ఆయన మొత్తం స్ట్రక్చర్స్ వేసి కేసేనమ్మ ఇలా ఉంటుంది ప్రోటీన్, దీనివల్ల ఇబ్బంది ఉంటుంది, డైజెస్ట్ చేసుకోలేరు, కొందరికి కొన్ని కొన్ని అలర్జీస్ ఉంటాయి, ఇది కేసెన్ ప్రోటీన్ అలర్జీ చాలా సివియర్ ఇష్యూ, దీనికి మెడిసిన్ లేదు, దీనికి అలాగని టెస్ట్ కూడా లేదు, ఇది మనం ప్రిడిక్ట్ చేస్తున్నాము అయ్యి ఉండొచ్చని మోస్ట్లీ చూద్దాము, దీనికి డైట్ మెయింటైన్ చేస్తే ఇంప్రూవ్మెంట్ ఉంటే ఇదే అని కన్ఫర్మ్ అవుతుంది అని చెప్పారు. దాని ఇప్పుడు ఏం పెట్టినాడికి ఏమీ తినలేదు. ఆయన ఏమన్నారంటే నువ్వు అన్నీ పెట్టు, ప్రోటీన్ తప్ప మిల్క్ తప్ప అన్నీ పెట్టు అన్నారు. చెవుల్లో అమృతం పోసినంత బాగుంది నాకు ఆ మాట. అరటిపండు పెట్టమ్మా, బనానా పెట్టు, ఫ్రూట్స్ పెట్టు, తీసుకురా వెళ్ళు అన్నాడు. వెంటనే బనానా తీసుకొచ్చాడు, బనానా పెట్టాను, బాగున్నాడు, బనానా చక్కగా తిన్నాడు, చాలా చక్కగా బనానా తిన్నాడు, ఏం కాలేదు, బాగున్నాడు. దాన్ని అక్కడ తీసుకొచ్చిన సర్లేక అది మిల్క్ కాదు కదా, అప్పటికి అలర్జీ అని తెలిసింది కదా, ఇందులో మిల్క్ ఏం లేదు, ఏం పర్లేదని మేము అసలు పెట్టలేదు. ఇంకా కలుపుతున్నాం. కలుపుతుంటే ఒక డాక్టర్ వచ్చారు విజిటింగ్కి, సెర్లాక్ బాక్స్ అది చూపించాను. చూపిస్తే ఆయన ఒకటే మాట అన్నారు, విషం పెడుతున్నారా మీ బాబుకి అని.
అదేంటి సార్ ఇందులో మిల్క్ లేవని చెప్పి ఆ డాక్టర్ సజెస్ట్ చేశారు. ఆయన సజెస్ట్ చేస్తే మీరు ఎలా పడతారు అని చెప్పి వెనక చిన్నగా చాలా చిన్ని చిన్ని లెటర్స్లో మిల్క్ ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా చిన్న లైన్ ఉంది. ఇందులో కూడా మిల్క్ ఉంది, ఇది ఫస్ట్ డస్ట్బిన్లో పడేయండి, పెట్టద్దు అన్నారు. ఎప్పుడైనా అన్నారు ఒక మిల్క్ బాటిల్ ఉంటుంది, స్పెసిఫిక్ ఫార్ములా అనమాట. ఇలా అలర్జీ ఉన్న పిల్లలు తాగినా వాళ్ళకి డైజెస్ట్ అవుతుంది, బట్ అది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆప్తామిల్ పెప్టీ అని చెప్పి ఒకటి ప్రిస్క్రైబ్ చేశారు. మా హస్బెండ్ తిరిగాడండి హైదరాబాద్ అంతా, ఒకే ఒక్క టిన్ దొరికిందంట. 400 grams tin 2000 rupees. అందరికీ ఏమో తెలియదు కానీ మాకు చాలా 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 ఎక్కువ. ఆ ఫార్ములా పట్టే కొద్దీ చాణక్యకి మోషన్స్, లూజ్ మోషన్స్ అవ్వడం తగ్గింది, వెయిట్ లాస్ అవ్వడం తగ్గింది. Then ఆయన ఏమన్నారంటే డిశ్చార్జ్ చేస్తారు మమ్మల్ని. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఒక 4 వీక్స్ తర్వాత రమ్మని చెప్పారు. డైట్ ఇచ్చి ఇంటికి వచ్చేసాము. ఆ డైటే మెయింటైన్ చేసి జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఆప్తమిల్ పెప్టి మళ్ళీ ఒకటినే దొరికింది కదా, ఇంకోటి అలా దొరికిందంటే లక్కీగా ఫ్లిప్కార్ట్ ఇలా అమెజాన్ వీటిలో సెర్చ్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. రెగ్యులర్గా సెర్చ్ చేసేవాళ్ళం. ఒక్క టిన్ పెట్టగానే మేము ఆర్డర్ పెట్టేసేవాళ్ళం. అలాగ ఒక 5-4 టిన్స్ మేము రెడీగా పెట్టుకొని ఉంచుకున్నాం, safe side. He was getting better Chanakya. నా లైఫ్ నాకు తిరిగి వచ్చినట్టు అనిపించింది. ఇంకా అప్పటికి ఇంకా అన్నప్రాసం కూడా లేదు వాడికి, 8th month start అయిపోయింది. అయితే మేము హైదరాబాద్ నుంచి వచ్చిన వెంటనే అది అలర్జీ అని చాలా ఒక 80% వరకు కన్ఫర్మ్ చేశారు కాబట్టి అయినా అన్నీ పెట్టమని చెప్పారు, డైట్ ఇచ్చారు కాబట్టి మేము అన్నప్రాసం చేసాము. 8వ నెలలో చాణక్యకి రైస్తో ఉగ్గు తయారు చేసి అదే పెడుతూ నెమ్మదిగా డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఒక 1 వీక్ అయిన తర్వాత చాణక్య కూర్చోవడం స్టార్ట్ చేశాడు. అందరూ ఆడేం కూర్చుంటాడు ఆడింకంతే అనేవారు. ఎందుకంటే 7 months వచ్చినప్పుడు కూడా వాడు కూర్చోలేకపోయేవాడు. ఈవెన్ వాడు హెడ్ లిఫ్ట్ చేసేవాడు కాదనమాట. ముందు యాక్టివ్గా ఉండేవాడు, నీరసం వల్ల అలా అయిపోయాడు, తాగలేకపోయేవాడు. ముందు ఎత్తు పెట్టి పడుకోబెట్టి స్పూన్తోనే పట్టేదాన్ని అనమాట. 4 months అనుకుంటా నేను అలాగే పట్టాను వాడికి. చాలా ఇబ్బంది పడ్డాను చాణక్యతో. ఎందుకు నాకు ఈ లైఫ్ నా వల్ల కాదు అని కూడా చాలాసార్లు అనుకున్నాను. గివ్ అప్ ఇవ్వలేదు, ఎందుకు వదిలిపెట్టలేదు, దేవుడికే తెలియాలి, అంత ధైర్యం ఇచ్చేసాడు నాకు. సెకండ్ వీక్లో వాడు పాకడానికి ట్రై చేశాడు. అండ్ థర్డ్ వీక్ వచ్చేసరికి వాడు యాక్టివ్ అవుతున్నాడు, వాడికి పళ్ళు రావడం స్టార్ట్ అయింది. ఫోర్త్ వీక్ వచ్చేసరికి కూర్చున్నాడు, చాలా చక్కగా కూర్చుంటున్నాడు, పాకుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, జుట్టు పెరుగుతుంది వాడిది. చాలా బాగా అనిపించింది నాకు. లావ్ అయిపోతున్నాడు అని కాదు, డిఫరెన్స్ కనిపించింది. అప్పుడు 4 వీక్స్ తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తే ఆయనే షాక్ అయ్యారు. ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పారు ఏంటంటే, వీడికి అలర్జీ అమ్మా, దీనికి మెడిసిన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏమీ ఉండదు, మీరు డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి, ఎరిగి కొద్ది తగ్గుతుంది అని చెప్పారు. ఫస్ట్ బర్త్డే అయిన ఒక 2 వీక్స్కి వాడు ఇండివిజువల్గా అడుగులేయడం కూడా స్టార్ట్ చేశాడు. నేను ఎప్పుడు కూడా ఊహించలేని చాణక్యని, నేను చూపించాలనుకున్న చాణక్యని అందరికీ చూపిస్తున్నానని చెప్పి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని. వాడు నడవడు, వాడు అలాగే ఉంటాడు, ఇంకా వదిలిపెట్టేయడమే అని చాలా మాటలు విన్నాను. ఇప్పుడు చెప్పలేను కూడా నేను. వాడిని నడిపించాలి అనుకున్నాను, వాడు నడిచాడు, వాడు పరిగెట్టేంత వరకు తీసుకొచ్చాను. డాక్టర్ చెప్పిన డైట్ నేను ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాను. I mean ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ పవర్ లేక చాలా సఫర్ అవుతాడు. దేంట్లోకి I mean నేను చదువుకున్నా, నేను దేంట్లోకి వెళ్ళకపోవడం, నేను ఇంట్లోనే ఉండిపోవడం కారణం ఇదంతా అన్నమాట. బట్ నేను అనుకున్న లైఫ్ ఇది కాదు. ఈవెన్ దో నేను చాణక్య కోసం I can sacrifice everything. Yes, it hurts me a lot, but తప్పదు కదా. దాన్ని మెయింటైన్ చేసుకోవడం, డైట్ చూసుకోవడం, that's why వాడు లీన్గా సన్నగా పుల్లలా ఉంటాడు అనమాట. 16 months 18 months వచ్చేసరికి నాకు డౌట్ స్టార్ట్ అయింది. నేను ఫస్ట్ నుంచి కూడా వాడిని చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలో చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ పెంచాను కదా. ఎర్లీ ఇంటర్వెన్షన్ అవ్వడానికి this is the main reason అనమాట. ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వాడు ఏదైనా హైపర్ యాక్టివ్ అలా ఏమన్నా ఉంటాడేమో, స్పీచ్ డిలేస్ ఏమన్నా ఉన్న పిల్లలు ఇలాగే ఉంటారు కదా అనేసి మాత్రమే అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అండ్ ఏం అవ్వదు, ఏదో చిన్న ప్రాబ్లం ఉంటుంది, సెట్ అయిపోద్ది అనుకుని తీసుకెళ్తే డాక్టర్ సెట్ ఆటిజంకి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నాటికి బయటకు వస్తున్నాను అనుకున్నా, మళ్ళీ కూరుకుపోయాను అనిపించింది. అదనమాట ఆటిజం డయాగ్నోస్ అంత తొందరగా ఎలా కనిపెట్టారు అని మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్. ఇప్పుడు మేము వాడిని మార్చుకుంటున్నాం అనమాట. ఆటిజం డయాగ్నోస్ గురించి, ఆ ట్రామా గురించి అండ్ నేను దాన్ని ఎలా తీసుకున్నాను అనే దాని గురించి నేను మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఇవన్నీ నేనేదో గొప్పకి సింపతి కోసం చెప్పట్లేదు. నేను చాలా ఫేస్ చేశాను లైఫ్లో. ఇప్పుడు వరకు చాలా మందికి నేను చాలా వరకు షేర్ చేసుకోలేదు ఇదంతా. నాకు షేర్ చేసుకోవాలనిపించింది. This is the best platform అని కూడా అనిపించింది. And at the same time Chanakya అంటే ఒక ఒపీనియన్ రావాలి అందరికీ అన్న ఉద్దేశం. వాడు బయటికి వెళ్ళేసరికి చాణక్య అంటే ఇది, హీఈస్ లైక్ this అని చెప్పి వాడిని ట్రీట్ చేసే విధానం మారాలని చెప్పే నా మోటోతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. నా కోసం కూడా నేను స్టాండ్ తీసుకోవాలనుకున్నాను. నాకంటూ నేను ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవాలి. మీరందరూ నాకు ఇంత సపోర్ట్ ఇస్తారని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much guys. కాస్త డిలేస్ ఉంటే ఏమీ అనుకోకండి. నా ఛానల్ మీకు నచ్చి, నేను మాట్లాడే విధానం నచ్చి, నేను చేసే వీడియోస్ వర్త్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like the video, share చేయండి ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి పాసిబుల్ అయితే. అండ్ మీ సపోర్ట్ని అలాగే కొనసాగిస్తారని కోరుకుంటూ this is it for today. Bye and love you all.